హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను స్వీట్ కార్న్ వడలు చేస్తున్నాను. స్వీట్ కార్న్ గారెల్లాగా అన్నమాట. ఇవి వడలంటే ఇంకోలాగా చేస్తూ ఉంటాను కదా, అలా కాకుండా ఇలాగా గారెల్లాగా చేశానండి ఈరోజు. స్వీట్ కార్న్ అన్నీ ఒలిచేసుకొని ఇలాగ రెడీగా పెట్టేసుకున్నాను. ఈ స్వీట్ కార్న్ ఏంటంటేనండి, ఎక్కువ ఫ్రిడ్జ్లో పెట్టాము అంటే మనం మిక్సీకి వేసినప్పుడు ఎక్కువ వాటర్ అనేది వస్తుందండి. కాసేపు బయటే ఆరనివ్వాలి. ఆరనిస్తే కొంచెం మనం వడ చేయడానికి అనేది చక్కగా వస్తుంది. వడ మరీ పలచగా ఉందనుకోండి, వడ చేయడానికి రాదు కదా, మనం ఎంత మంచిగా చేసిన పిండి. అందుకని బయట కొంచెం ఆరబెట్టేసేయాలి, డైరెక్ట్ ఫ్రిడ్జ్లో నుంచి వేయకుండా. ఇలాగా పేస్ట్ లాగా చేసేసానండి. చాలా బాగున్నాయండి వడలైతే, ఎంత కమ్మగా ఉన్నాయో అసలు. చేస్తుంటేనే స్మెల్ అయితే చాలా బాగా వచ్చిందండి అసలు. కమ్మటి, అసలు ఎంత కమ్మగా వాసన వస్తున్నాయో. ఇలాగ 2 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ కూడా పేస్ట్ చేసేసానండి. పేస్ట్ చేసేసి ఇందులో యాడ్ చేసేసాను. ఇంకా స్టవ్ వెలిగించి బాండి పెట్టేస్తున్నాను అనమాట, ఆయిల్ పెట్టేద్దామని. అలాగే ఇందులో ఉప్పు కూడా యాడ్ చేసేసాను. ఇంకా సోడా ఉప్పు లాంటిది ఏమీ వేయట్లేదు. ఒక 2 స్పూన్లంతా శనగపిండి వేసానండి, ఇలా బైండింగ్గా రావడం కోసం అన్నమాట. ఇలా మామూలుగా మనము మినపగారెలు ఎలా చేసుకుంటామో అలా చేస్తున్నానండి. అంటే మరి గట్టిగా కాకుండా స్మూత్గా ఉండేలాగా కమ్మగా అలా చేస్తున్నానండి ఈరోజు. ఇంకా సోడా ఉప్పులు అయితే ఏమీ యాడ్ చేయలేదండి, మామూలు ఉప్పు మాత్రమే వేశాను. చాలా బాగా వచ్చాయండి వడలైతే, ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో. ఆ తింటుంటే కూడా చాలా సాఫ్ట్గాను మెత్తగా చాలా బాగున్నాయండి. అంటే కరకరలాడుతూ చేయలేదండి, కరకరలాడుతూ చేయాలంటే ఇంకో విధంగా చేస్తాను కదా, ఇంతకుముందు వీడియో ఉందండి. కరకరలాడేలాగా చేసేలా ఉంటే కచ్చాపచ్చాగా చేస్తానండి స్వీట్ కార్ను. ఇప్పుడు ఏంటంటే కొంచెం మెత్తగా క్రిస్పీగా చక్క బాగా రావాలని ఇలా చేశాను అనమాట, మినపవడల్లాగా రావాలి అని. ఆయిల్ అయితే అస్సలు పీల్చలేదండి, చాలా బాగా వచ్చింది. మరి కొంచెమే ఆయిల్ పోసాను కదండి, అందుకని ఇంకొంచెం ఆయిల్ కూడా పోద్దామని ఇంకొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశానండి, మరీ తక్కువ ఆయిల్ ఉంది కదా అని. అలాగే వడలన్నీ ఇవన్నీ కలిపి ఒక వాయికి వచ్చాయండి నాకు. 2 స్వీట్ కార్న్స్ ఒలిచాను అనమాట, ఒక వాయికి వచ్చేసాయి, సరిపోయినాయి అన్నమాట. కొంచెం ఆయిల్తో చేయాలంటే అస్సలు ఇబ్బందిగా ఉంటుందండి. మన టిఫిన్ సెంటర్లో నేను ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కదండి, పెద్ద బాండి ఉంటుంది, ఆయిల్ ఉంటుంది, అలా ఉండి అలా అలవాటైపోయి చెయ్యాలంటే మాత్రం ఈ కొంచెం ఆయిల్ వేసుకొని ఇంట్లో చెయ్యాలంటే భలే కష్టంగా ఉంటుందండి.
ఆయిల్ ఏమో ఎందుకంటే మళ్ళీ వాడడానికి బాగుండదు కదా అని నేను ఏదన్నా చేసినప్పుడు తక్కువ ఆయిలే వేస్తున్నానండి ఇంట్లో. అంటే రోజు చెయ్యం కదండి మరి ఇలాంటివి, ఆయిల్ అంతా వేస్ట్ అవుతుంది అన్నట్టుగా నేను కొంచెం ఆయిల్ వేస్తాను. తేజ ఏమన్నాడంటే, ఇంకొంచెం ఆయిల్ వేసుకోమ్మ, మరి అంత తక్కువ ఆయిల్ తోటి ఎలా చేస్తావు అంటే ఆయిల్ కూడా యాడ్ చేశాను. తేజ అనే వీడియో తీస్తున్నాడు, అదే మాట్లాడుతున్నాను నేను. నూనె అంతా వేస్ట్ అవుతుంది, ఎందుకు అంత ఆయిల్ పోసుకోవడం అది ఇది అని అంటున్నాను అనమాట. అందులో ఆయిల్ ఫుడ్స్ మామూలుగా చెయ్యం కదండి, ఇలాగ వీడియోకి చేయాల్సి వచ్చినప్పుడు తప్పకుండా చేయవలసిందే. ఇంట్లో ఆయిల్ ఫుడ్ అనేది కొంచెం తక్కువ తింటాం కదండి ఎవరమైనా సరే, ఎప్పుడైనా ఒకసారి తింటామేమో కానీ. చూడండి అసలు ఎంత కలర్ భలే వచ్చినాయండి, అసలు మెత్తగాను వడలు భలే బాగున్నాయండి. ఒకసారి ట్రై చేయాల్సిందేనండి మీరు. ఆయిల్ పీల్చలేదండి అసలు, కొంచెం కూడా ఆయిల్ అయితే పీల్చలేదు. నేను ఇప్పుడు సిమ్లో పెట్టానండి, మరీ హైలో పెట్టలేదు, ఎందుకంటే లోపలికి అంతా ఫ్రై అవ్వాలి కదా, అందుకని సిమ్లో పెట్టేశాను అనమాట. మరీ సిమ్లో కాకుండా అలాగ పెట్టాను అనమాట స్టవ్. చక్కగా ఫ్రై అయిపోయాయండి, అన్నీ కలిపి ఒక వాయికి వచ్చేసాయి. అన్నీ యాడ్ చేసేసి చక్కగా ఇలా ఫ్రై చేసేస్తున్నానండి. ఇలాగా టిఫిన్ సెంటర్లో కూడా చేయవచ్చండి, చాలా చక్కటి గిరాకీ ఉంటుంది, చాలా బిజినెస్ అవుతుందండి మంచిగా. ఇలా కూడా చేసుకోవచ్చు అన్నమాట. చూసారా కలర్ ఎలా వచ్చినాయో, <laughs> భలే కలర్ వచ్చేసినాయండి అసలు. ఇలాగ రెడీ చేసేసానండి మొత్తము. ఇంకా ప్లేట్లో పెడదామని ప్లేట్లో పెట్టేస్తున్నాను. అన్నీ ఇలాగా సర్ది పెడదామని పెడుతున్నాను. చక్కగా వీడియోకి బాగుంటుంది కదా అని ఇలాగా సర్దుతున్నానండి. మామూలుగా అయితే మనం ఇలా సర్దుకుంటామా అండి ఇంట్లో తినేటప్పుడు, అలాగా ఇచ్చేస్తూ ఉంటాం అనమాట. 2 పచ్చిమిరకాయలు కూడా ఫ్రై చేశానండి. అలాగే మన చెట్టు కరివేపాకేనండి ఇది, తీసుకొచ్చి ఒక కొమ్మ అలాగా ఫ్రై చేశాను. ఇదిగో మంజు వాళ్ళ అమ్మ వీళ్ళు రూమ్లో ఉన్నారనమాట, నేను
ఏం వచ్చి ఏమి
అదే చెప్పుకోవాలి, క్వశ్చన్ మార్క్ అది.
తెచ్చిస్తున్నాను వాళ్ళకి, టేస్ట్ చేయండి అని. ఈరోజు మంజుకి ఆఫీస్ ఉందన్నమాట. ఆ తర్వాత గిఫ్ట్ ఇచ్చాం కదండి
వీడియో కోసం కదా.
పుట్టినరోజుకి, అవి తీస్తున్నానండి చూపిద్దామని. ఇది ఈ సూట్ కేసు అంటే ఇది ఫ్రీ వచ్చింది.
లైట్లు ఏంటో అసలు లేనే లేనట్టు అనిపిస్తుంది.
ఈ లైట్ పెద్ద
ఇంకా
నాలుగు లైట్లు, ఈ నాలుగు లైట్లు
లైట్.
ఇవన్నీ తేజ తీసుకొచ్చాడు.
ఏమా
ఇదండి బ్యాగ్ అండి, తగిలించుకునే పని అస్సలు లేదండి. ఇట్లా పట్టుకోవడం, ఇలా వెళ్ళిపోవడమే.
ఇలాగ బ్యాగ్ ఒకటి, ఆ షూ కూడా తీసుకొచ్చాడు.
అందులో ఉంటాయి అనుకుంటా.
ఏముంటాయి ఇందులో?
హ్యాండిల్స్ కూడా ఉంటాయి.
అవి మీకు చూపిద్దామని ఒకసారి నేనే ఊరికే అలా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఉండవు. అందరూ ఇలాగే తీసి వాడుతున్నారు, ఇలాగే వాడుతున్నారు, చూసా నేను.
అలా కూడా వాడుకోవచ్చు. ఫ్యూచర్లో పనికొస్తుంది.
ఇదిగోండి,
ఇద్దరు పిల్లలు పుట్టినాక 2 డైపర్లు పెట్టుకొని తిరగచ్చు. అట్లా
అందులో అది సరిపోదు అప్పుడు నీకు,
సరిపోతాయి. ఇంకా పెద్దది కొనాలి.
అది ఊరికే ఫ్యాషన్కి. ఇదండి
సో
ఏం పేరు?
సూకా.
అమ్మాయి వేసుకోవాలి కదండి, ఏం కొంటే ఏం లాభం?
ఏ మంజు వేసుకోలేదు?
వేసుకోదండి.
షర్ట్ కొనాలి, అందుకని వెళ్దాం మనం అట్లా.
<laughs>
ఇదిగోండి ఒక వాడు.
ఇంకే
లేదు, వాడు ఎందుకు లేదు.
కానీ ఆహా, ఇది దీని కదా.
Where you.